దళారులకు మాత్రమే షెడ్లు, రైతులకు ఎలాంటి వసతులు లేవు. వికారాబాద్ రైతు బజార్ ఎప్పుడూ సమస్యల వలయంలోనే. వర్షాకాలం మొదలైనప్పటి నుంచి అక్కడి రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. రైతులకు కనీసం కూరగాయల్ని ఉంచే స్థిరమైన మోడళ్లు లేవు. ఒక్కసారి వర్షం పడితే రైతులు కూరగాయలతో పాటు తడిసి ముద్దవుతున్నారు. మట్టితో నీటి మడుగులు, తడిగా మారిన కూరగాయలు ఇవన్నీ అమ్మకానికి కూడా తీవ్రంగా అడ్డంకులు పడుతున్న రైతులు. రైతులకు కావలసిన కనీస వసతులు కూడా ఏర్పరచలేకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. రోజు వేలాది మందికి కూరగాయలు అందించే రైతులు ఇలా ఒంటరిగా వర్షంలో తడవకుండా అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షం పడితే మా కూరగాయలు నాశనం అవుతున్నాయని, గత 3 రోజులుగా నష్టం తప్ప లాభమేమీ లేదు అని రైతులు వాపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తక్షణమే శాశ్వత షెడ్లు నిర్మించి రైతులకు మౌలిక వసతులు కల్పించాలని, లేకపోతే రైతుల ఆవేదన మరింత తీవ్రంగా మారుతుందని వారు డిమాండ్ చేశారు.
షెడ్లు లేవు, వాటర్ లేదు, బాత్రూములు లేవు, ఏవి లేవు. రైతుల పరిస్థితి అంటే ఇట్లా ఘోరంగా ఉన్నది, చాలా ఘోరంగా ఉన్నది. ఖరీదారులు అంతానేమో లోపల కూర్చున్నారు, మమ్మల్ని ఏమో ఇక్కడ బయట కూర్చున్నారు. ఖరీదారులు అంతా లోపల, రైతులమంతా బయట. జంగాల కూర్చున్నాడు, పెద్ద బురద, పెద్ద అలము, పాములు వచ్చింది తెలియదు, ఏది వచ్చింది తెలియదు, ఏ సప్లై లేదు.
వాన పడితే వర్షం పడితే ఎట్లా?
ఇక్కడ వర్షం పడితే వర్షంలో శక్తులు పట్టుకోవాలి, కూర్చోవాలి, లేకపోతే శక్తులు పట్టుకొని కూర్చున్నాలి, లేకపోతే కాగితాలు కప్పుకొని కూర్చున్నాలి, లేకపోతే కూరగాయలు ఇడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఇది పరిస్థితి. ఏం దాపు ధైర్యం ఏది లేదు.
మీకేం కావాలనుకుంటున్నారు?
కూరగాయలు అమ్ముకోవడానికి ఏదైనా.